Hi hello everyone, welcome back to my channel Mouni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అని అనుకుంటున్నాను. ఇదైతే శుక్రవారం రోజు మార్నింగే అండి. మార్నింగ్ మార్నింగ్ అయితే లేవగానే నేనైతే ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ పూజ అయిన తర్వాత ఉతకబుద్ధి కాదు, అందుకోసమని బట్టలు అయితే ఉతికేసి ఇల్లు తుడిచేసాను. ఇల్లు తుడిచేసిన తర్వాత మా పాప నేను ఇద్దరం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అయితే నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ పువ్వులు పెట్టినందుకు మస్తు కళ అనిపిస్తుంది దేవుడైతే. మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చినట్టు పువ్వులు మొన్న అయితే పువ్వులు అసలు అయితే దొరకని దొరకవు, దొరికినా కూడా ఆడిపోయి తేవాలి. అందుకోసమని జర తేవట్లేదు నేనైతే ఈ మధ్య. అందుకోసమని తెచ్చినుండే మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. ఇక్కడైతే పెట్టయితే పూజ అయితే చేసేస్తున్నాను నేనైతే. ఇక్కడ హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు ఫస్ట్ టైము, అంటే రెగ్యులర్గా ఏం తీయడు, ఎప్పుడో ఒకసారి తీస్తూ ఉంటాడు. పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే నేనైతే ఇక్కడ టీ పెడదామని టీ అయితే పెడుతున్నాను. మా పాపకు ఒక సైడ్ అయితే రైస్ పెట్టినాను. రైస్లో అయితే క్యారెట్, కొంచెం పెసరపప్పు, కందిపప్పు వేసి అయితే మా పాపకు ఒక సైడ్ రైస్ పెట్టేశాను. అండ్ మా కోసం అయితే టీ పెట్టేస్తున్నాను. ఇక్కడ పాలు అండ్ షుగరు, టీ పొడి అయితే వేసేసి. చాలా టైం అయింది పూజ చేసే వరకు అయితే నైన్ అవుతుంది. ఎంత పొద్దున్న లేచినా నాకైతే నైన్ అవుతుంది, ఎప్పుడైనా నైన్ అవుతుంది. మేమైతే ఇక్కడ టీ పోసుకొని టీ అయితే తాగేస్తున్నాము. మా ఆయనకైతే టీ పోసి ఇచ్చేసిన కొంచెం అంతా. అండ్ నేను ఇక్కడ టీ తాగేస్తున్నాను. మీరు టీ తాగారు లేదో కూడా చెప్పేసేయండి. నాకైతే టీ అయితే ఖచ్చితంగా తాగుతాను నేనైతే, టిఫిన్ ఉన్నా లేకున్నా. అండ్ తర్వాత దోశ పిండి ఉండే, అందుకోసమని దోశలు అయితే వేసి, ముందు రోజు చేసిన చట్నీ ఉండే అట్లనే, అందుకోసమని ఇక్కడ దోశలు అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత నైట్ కర్రీ అట్లనే ఉంది. మా దగ్గర చికెన్ కర్రీ చేసినాం నైట్, అది అట్లనే ఉంది. అందుకోసమని ఇక వంట ఏం చేయలేకుండా టిఫినే చేస్తున్నాము ఈరోజు. దోశ అయితే ఇక్కడ అయింది. మా ఆయనకైతే దోశలు వేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే వేసుకొని తిందామని నేను కూడా నేను ఒక మూడు దోశలు అట్లా వేసుకున్నాను. వేసుకుని నేను కూడా ఇక్కడ తినేస్తున్నాను. మీరు టిఫిన్ చేస్తారా మార్నింగ్ లేవగానే, లేదంటే టీ తాగుతారా కూడా చెప్పేసేయండి నాకైతే. నేను టిఫిన్ ఉన్నా సరే లేకున్నా సరే నేను టీ అయితే ఖచ్చితంగా తాగుతా. టీ తాగిన తర్వాత టిఫిన్ చేస్తాను. మరి మీరు ఎట్లనే చెప్పేసేయండి నాకైతే. మార్నింగ్ అయితే మేమైతే చికెన్ వేసుకొని తిన్నాము. చికెన్ అయిపోయింది కాబట్టి ఈవినింగ్ అయితే పప్పు అయితే వేస్తున్నాం. కొత్తగా ట్రై చేసాం మేమైతే పప్పు, టొమాటో పప్పు అయితే వేస్తున్నాను ఇక్కడ. అండ్ కందిపప్పులో వాటర్ వేసుకొని టొమాటోస్ రెండు అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఆయిల్, పసుపు యాడ్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు. మాది విజిల్ వస్తలేదు ఈ మధ్య సరిగ్గా, అందుకోసమని ఒక నాలుగైదు విజిల్స్ అయితే పెట్టినాము. మరీ ఎక్కువ ఉడికిపోయింది అప్పటికే. అండ్ తర్వాత అయితే ఇక్కడ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాము. ఆయిల్ వేసుకొని ఆవాలు అండ్ జీలకర్ర అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి. మేమైతే టమాటా పప్పు ఇట్లా ఏం చేయకుండా ముందు ఈసారి అయితే కొత్తగా ట్రై చేసాను. అయితే ఉల్లిపాయలు అట్లా వేయను. అండ్ ఇక్కడైతే ఉల్లిపాయలు అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కొంచెము. అండ్ తర్వాత మేము నార్మల్గానే వేసుకుంటాం పప్పు, ఎండుమిర్చి ఒకటే వేసుకొని. అండ్ తర్వాత అయితే ఇది ఇక్కడ కరివేపాకు, పసుపు అన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే ధనియాల పొడి కూడా మేమైతే ఇంట్లో పట్టింది అయితే వేసుకుంటున్నాము. చాలా ఎక్కువ ఉంటుంది ఫ్లేవర్ అయితే దానికి. అండ్ తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మేమైతే ఏం మెదపలేదు, ఎందుకంటే బాగా ఉడికిపోయింది పప్పు అప్పటికే. అసలు యాక్చువల్గా అయితే కచ్చపచ్చి ఉండాలి కదా. అండ్ లాస్ట్లో చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకున్నాం. పప్పు వేసుకున్న తర్వాత సాఫ్ట్గా ఉడికిపోయింది. పప్పులో వాటర్ కూడా కొంచెం ఎక్కువ పోసిన.
బీభత్సమైన టేస్ట్ ఏం రాలేదు, మామూలుగానే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి దింపేసుకోవడమే. ఇంతే అండి పప్పుచారు అయితే. అంటే ముద్దపప్పులాగా కావాలి, పప్పుచారు అయిపోయింది అదైతే. అండ్ నెక్స్ట్ డే ఇదైతే మేము ఇక్కడ ఫ్రై చేస్తున్నాము. చిక్కుడుకాయ ఉంది అండ్ వంకాయలు ఉన్నాయి కొంచెం కొంచెం అని రెండు కలిపి ఫ్రై చేద్దామని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడకాయి కదా, అందుకని ముందు వేసుకున్నా. అండ్ తర్వాత వంకాయలు కూడా యాడ్ చేసుకొని రెండు బాగా మగ్గిన మగ్గిన తర్వాత మనం టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. టొమాటో కొంచెమే వేసుకుంటున్నా, ఫ్రై కదా అందుకోసమని. తర్వాత అయితే కారం యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. అండ్ లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసి ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత ఇందులో పల్లె పొడి వేసుకుంటున్నాం కొంచెం అంతా ఫ్రైకి బాగుంటుంది కాబట్టి. అంతే అండి, కాసేపు ఉంచుకొని దింపేసుకోవడమే. ఇంతే చిక్కుడుకాయ అండ్ వంకాయ ఫ్రై అయితే బాగా వచ్చింది కర్రీ అయితే. అండ్ మా ఆయన అయితే ఇక్కడ చపాతీ అండ్ నైట్ పప్పు ఉండే కదా, టొమాటో పప్పు, అది వేసుకొని తినేస్తున్నాడు. నేనైతే ఇక్కడ టొమాటో పప్పు అండ్ ఫ్రై రైస్తో అయితే లంచ్ అయితే తినేసాను నేనైతే. ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ నేనైతే రాగి లడ్డు అయితే చేసిన, మసాలా చేసిన రాగి లడ్డు తిన్నా కూడా, కానీ నెయ్యి వేసి కట్టేది ఉండలు. ఈసారి కొత్తగా ట్రై చేద్దాం, బెల్లాన్ని అయితే కరిగించి ఉండలు కడదామని చూసిన, కానీ అసలు అట్టర్ ఫ్లాప్ అయింది, ఎందుకో ఏమో మంచి రాలేవు. అండ్ ఇక్కడ నేనైతే బెల్లాన్ని అయితే అది వన్ కప్పు ఇది వన్ కప్ సేమ్ సేమ్ తీసుకున్నాను. రాగిపిండి వన్ కప్పు, బెల్లం వన్ కప్పు, కొంచెం వాటర్ వేసి కరిగించిన, పాకం కూడా రాలేదు అది. అండ్ ఈ వాటర్ని ఇందులో రాగిపిండిలో వేసి ఉండల్లా చుట్టుకోవడమే, ఇంతే సింపుల్ కదా అని చేసిన. కానీ అసలు నెయ్యి వేసి చేతిలో కంటించుకొని రుద్దుకొని కట్టిన మంచినే, కానీ అవి రాళ్ళ లెక్క వచ్చినాయి. మరి లడ్డు లెక్క అసలు రాలే. ఒక్క లడ్డు ఏమో తిన్నాం మేము అంతే, మిగిలిన అన్నీ వాడేసినాము, వేస్ట్ అయినాయి, అట్టర్ ఫ్లాప్ వచ్చినాయి లడ్డూలు అయితే. అండ్ నెయ్యి వేసి కడుతుంటే నేనైతే పౌడర్ చేసి బెల్లాన్ని పౌడర్ చేసి అండ్ రాగిపిండి పౌడర్లో కలిపి నెయ్యి వేసి కట్టుకునేది. సాఫ్ట్గా వస్తుండే, మళ్ళీ టేస్టీ కూడా బాగుంటుండే. అసలు ఏం బాగా రాలేవు, పాడేసిన, వేస్ట్ అయినాయి లడ్డూలు అయితే. ఎప్పుడు ఇట్లా ట్రై చేయొద్దని ఫిక్స్ అయినాయి. నైట్కి అయితే ఏమంటారు పచ్చి పులుసు అయితే చేస్తున్నాను ఇక్కడ. అందుకోసమని చింతపండు చారు పక్కకు తీసి పెట్టి చిన్న చిన్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి అందులోనే కట్ చేసి. ఉల్లిపాయలను అయితే నలుపుకోవాలి వేసిన తర్వాత. అండ్ కొంచెం సాల్ట్ అండ్ కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ తర్వాత అయితే ఇక్కడ నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ పదేస్తే పచ్చి పులుసు, మూడేస్తే ముండ పులుసు అంటారు మా దగ్గర. అందుకోసం ఏమన్నా వేసే ఐటమ్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అట్లా అని నేను మిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ ఇందులోనే అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తా, వేయను. అండ్ పసుపు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గించిన తర్వాత మనం ఇందులో కావాలంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకుంటాను.
స్కిప్ చేయాలంటే స్కిప్ చేయొచ్చు. కారం పొడి వేసుకున్నాం, కొంచెం మగ్గించాలి, మాడగొట్టొద్దు, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది కదా, అందుకోసమని కొంచెం చిన్న మంట మీదనే వేపాలి. అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని పల్లె పొడి వేసుకుంటాను నేనైతే. ఒకసారి ట్రై చేసి చూడండి, మస్తు టేస్ట్ వస్తుంది. చిక్క కూడా అవుతుంది పచ్చి పులుసు, పలసగా కాకుండా. అండ్ అది కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులోనే మనం చింతపండు చారు యాడ్ చేసుకోవాలి, ముందు రెడీ చేసి పెట్టింది. ఇక మసల పెట్టొద్దు దీన్ని, డైరెక్ట్ తినేసేయడమే, బాగుంటుంది టేస్ట్ అయితే. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఇదైతే మేము సండే రోజు ఏం చికెన్ ఏం తెచ్చుకోలేకుండే, అందుకోసమని ఇక్కడ ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఎగ్స్ని అయితే ముందుగా అయితే సండే రోజు మేమైతే ఎగ్ బిర్యానీ అయితే చేసుకున్నాము, అందుకోసమని ముందుగానే రైస్ ఉడకబెట్టినాకే వాటర్ అయితే పెట్టేసాము, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి. అండ్ ఒక సైడ్ అయితే ఎగ్స్ అయితే ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్లో టొమాటో ప్యూరీ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా మగ్గేంత వరకు ఉంచిన తర్వాత మనం ఇందులోనే పసుపు అండ్ కారము, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం స్పైసెస్ ఏమేమి ఉంటే అన్నీ యాడ్ చేసుకోవాలి ఒకటేసారి. యాడ్ చేసుకొని గరం మసాలా కానీ ధనియాల పొడి అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులో ఏమంటారు గిల్ల కొట్టుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి, గ్రేవీ బాగా వస్తుంది. అండ్ ఇక్కడ వాటర్ అయితే మసిలిపోయినాయి, అందుకని నానబెట్టిన బియ్యం అయితే యాడ్ చేసుకొని ఉడికిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇక్కడ గ్రేవీ పైన అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని లాస్ట్లో ఫుడ్ కలర్ అండ్ నెయ్యి కలిపి ఉండేది, అందుకోసమని రెండు కలిపి వేసేస్తున్నాడు ఇక్కడ. అండ్ తర్వాత garam masala and fried onions, కొత్తిమీర, మా దగ్గర అయితే పుదీనా లేకుండా అందుకని కొత్తిమీర ఒకటి యాడ్ చేసుకున్నాము. అండ్ అంతే అండి, దమ్ ఇచ్చుకోవాలి, ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. నేను బిర్యానీ అయ్యేలోపు నేనైతే స్నానం చేసి వచ్చేసాను. అంతలోపు మా ఆయన వెజిల్స్ అయితే వాష్ చేసిండు. బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది, మస్తు టేస్ట్ వచ్చింది. నేనైతే ఇక్కడ తినేస్తున్నాను. మీరేం తిన్నారు సండే రోజు చెప్పేసేయండి నాకైతే. ఆఫ్టర్నూన్ నేనైతే బిస్కెట్స్ అయితే ట్రై చేసిన, మస్తు టేస్టీగా వచ్చినాయి అండ్ హెల్దీ కూడా. ట్రై చేయండి, షార్ట్స్లో పెడతాను. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much.